కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైన, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైన, ప్రధానంగా వాళ్ళు వాళ్ళ అధినేత మీద లేదా పార్టీ మీద అంటే టెంపరీ ఎలాగనో అసంతృప్తో కాసింత ఫ్రస్ట్రేషన్ ఎల్లగక్కే విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న మనుషులు కోటరీ లేక ఏదో ఒక పేరు పెట్టండి, సో వాళ్ళ మీద వైసీపీలోనే చాలామంది దగ్గర నుంచి వచ్చే కంప్లైంట్స్. ఎవ్వరు జగన్ గారి చుట్టూ ఉన్న మనుషులను వ్యతిరేకించుకుంటూ ఒక పోస్ట్ పెట్టినా ఆ పోస్ట్ కింద పోలోమని చాలామంది ఆ పోస్టులకు మద్దతు ఇచ్చుకుంటూ, జగన్ గారు అధికారంలో లేనప్పుడైనా చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా అని చెబుతూ, చుట్టూ ఏం జరుగుతుందో కదా పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఇప్పుడు పార్టీ ఆఫీస్ కూడా ఉంది కదా, జగన్ గారు కనుక ఇంట్లో ఉంటే అక్కడ అందుబాటులో ఉంటే ఇక్కడ ముందర గేటు కూడా, ఏడ గేటు వాళ్ళ పార్టీ ఆఫీస్ అదే జగన్ గారి ఇల్లు మెయిన్ గేట్ ఉంది కదా, ఆ గేటు కూడా పార్టీ కోసం పనిచేసే వాళ్ళను అధికార ప్రతినిధులు అనబడే అటువంటి అంటే ఆ స్థాయి ఉన్న వాళ్ళను కూడా గేటు దాటి లోపలకు కూడా రానివ్వరు. ఇటువంటి చర్చ ఈ మధ్య రెగ్యులర్గా జరుగుతూ ఉంది. తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత జిల్లా నియోజకవర్గ పర్యటనకు వెళ్ళి వస్తే ఆ జగన్ గారికి సంబంధించిన ఫోటో ఒకటి పెట్టి ఒక బాగా జగన్ గారిని బాగా అభిమానించే ఒక బ్లూటిక్ ఉన్న అకౌంట్ నుంచి ఆ జగన్ గారి ఫోటో ఒకటి పెట్టి పక్కనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, పక్కనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద సర్కిల్ వేసి అతను పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇప్పుడు ఇక జగన్ గారు పులివెందుల కడప పర్యటనకి ఇక్కడికి వచ్చినా ఇక్కడ చుట్టూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే ఉన్నారు అని చెబుతూ, సరే ఒకవేళ ఇక్కడ జగన్ గారు వచ్చినప్పుడు వచ్చేటట్లు అయితే కడప జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ రావాలి కదా, ఆ ఇన్ఛార్జ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కదా, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే కనిపిస్తలే కానీ ఇక్కడ కూడా భాస్కర్ రెడ్డి గారే ఉన్నారు అని చెప్పి వేరెవరిగో అదేదో I follows అన్నట్టు I follow అని ఒక కొటేషన్ కూడా రాసుకుంటూ వచ్చారు. సరే ఒక చెవిరెడ్డి గారి మీదే అని కాదు, చాలామంది మొత్తం మీద జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళ మీద అయితే చాలాసార్లు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, ఏ పార్టీ నాయకుడికైనా కనుక కోటరీ లేకుండా ఉండదు, తనకంటూ సొంత టీం లేకుండా ఉండదు. బట్ ఆ సొంత టీం పనితీరు మీదైనా, సొంత టీం చుట్టూ వచ్చే విమర్శలను చక్కబెట్టడంలోనైనా జగన్ గారు కాన్సన్ట్రేట్ చేయాలి కదా అని చెప్పి కొందరు లేవనెత్తుతున్నటువంటి అంశాలు. మరి సరే, వాళ్ళ పార్టీ ఆఫీస్ దగ్గర ఏముందో, జగన్ గారి ఇంటి దగ్గర ఏముందో, మరి వాళ్ళు ఎవరెవరు ఆయన కలిసే అవకాశం ఇస్తున్నారో, ఎవరెవరిని లోపల అలో చేస్తూ ఉన్నారో, జగన్ గారు వీళ్ళ మాటలు ఎంతవరకు వింటారో ఎంతవరకు వినరో మనకి ఇవన్నీ ఏమీ తెలియవు. బేసికల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఎక్కడ ఉంటుందో కూడా మనకైతే తెలియదు. ఆయన రాజకీయ వీళ్ళ ఇల్లు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయినా కరకట్ట మీద అని తెలుసు, కానీ ఆ సారి ఇల్లు ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు, జగన్ గారి ఇల్లు ఎక్కడ ఉంటుందో ఏం తెలియదు, అక్కడ ఏం జరుగుతుందో మనకైతే తెలియదు కదా, మనం దూరం నుంచి చూసిన వాళ్ళం కూడా కాదు కదా. ఇలా ఎవరైనా చెబుతూ ఉంటే వినడమే, ఇలా ఎవరైనా కనుక చర్చించుకుంటూ ఉంటే చూడడం, చర్చించుకుంటుంటే చూడడం. మరి జగన్ గారు జిల్లాల పర్యటనకు వెళ్ళినా కూడా అక్కడ సంబంధం లేని వాళ్ళు కూడా ఎందుకు జగన్ గారు చుట్టూ పోగై ఉంటారు? ఆయన సొంత టీం అంటే ఆయన పర్సనల్గా ఉన్న వాళ్ళు, సెక్యూరిటీ వీళ్ళు కాదు కదా, రాజకీయ నాయకులు అనబడే వాళ్ళు. ఇప్పుడు జగన్ గారు కడపకు పులివెందులకి వెళ్ళినా కూడా అక్కడే చుట్టుకోవడం, ఇంకో దగ్గరకు పోయినా కూడా అక్కడే చుట్టుకోవడం, ఎక్కడికి పోయినా కూడా అక్కడే జగన్ గారికి చుట్టుకొని ఎందుకుంటారు జనరల్గా? మరి అదేమన్నా సిస్టమ్ ఉందా వైసీపీలో? మనకు తెలియదు. బట్ వైసీపీ జగన్ గారి అభిమానులే లేవనెత్తుతున్నటువంటి పాయింట్స్ ఇవన్నీ. చెప్పాను కదా, ఒక అతను ఫోటోతో సహా పెట్టి ఇక్కడ కూడా చెవిరెడ్డి గారే వచ్చారు, ఇన్ఛార్జ్ కూడా కదా పెద్దిరెడ్డి గారు ఉండాలి కదా, మరి పెద్దిరెడ్డి గారు అందుబాటులో లేరా, మరి రాజకీయంగా కనుక యాక్టివ్గా లేరా ఏంటి? మరి ఒకవేళ ఉండాలనుకుంటే ఆ ఇన్ఛార్జీలు ఉండాలి, అక్కడికి వెళ్ళి కలవాలి. ఆయన ఇంకా దానికి ఎక్స్టెన్షన్గా నోట్ అని పెట్టుకుంటూ కూడా ఏదో రాశారు. అక్కడికి వెళ్ళి పులివెందుల అక్కడికి వెళ్ళి జగన్ గారిని కలవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు కానీ కలవలేకుండా ఈ చుట్టూ మళ్ళీ ఈ కోటరీనే ఉంది, అందుకని చెప్పి ఇది ప్రత్యేకంగా మెన్షన్ చేయాల్సి వచ్చిందని చెప్పి కూడా ఆయన ఒక నోట్లాగా రాసుకుంటూ వచ్చారు. సో మరి ప్రధానంగా వీళ్ళ కంప్లైంట్ కూడా జగన్ గారు ప్రతిదీ సరే తను కీన్గా కాన్సన్ట్రేట్ చేసి ప్రతి ఒక్కరితో కూడా తను కనెక్ట్ అయి ఉండలేరు నిజమే, తనకంటే ఒక కోటరీ ఉండాలి నిజమే. వాళ్ళ వ్యవహారాల మీద అండ్ వాళ్ళ మీద వచ్చే కంప్లైంట్స్ మీద అండ్ జగన్ గారి ఇంటి గేటు దగ్గర ఏం జరుగుతుందన్నా కూడా తెలుసుకునే దాని మీద దృష్టి పెట్టాలి కదా అని కొందరైతే కొన్ని ఇటువంటి అంశాలు లేవనెత్తుతున్నారు. మరి ఏం జరుగుతుందో ఏమో మనకైతే తెలియదు.